క్రికెట్ బెట్టింగుల కేసుల్లో కొంతమందిని చేర్చడం జరిగింది మొన్న ఒక వారం పది రోజుల కిందట నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు అందరికీ మీకు అందరికీ తెలుసు అతను ఇక్కడ ప్రొదుటూళ్ళు లేడు బయట ప్రాంతాల్లో ఎక్కడో ఉన్నాడు నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ బావమరిది మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది ఈ పది ఇరవై మందితో పాటు మునివరను కూడా కేసులో పెట్టడం జరిగింది మునివర నాకు తెలిసి ఒక పది పదహైదు సంవత్సరాల నుంచి క్రికెట్ పెట్టి ఆడడం లే ఒకప్పుడు ఒక పదహైదు ఏళ్ళ కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతని చెప్పి ఆడద్దు అని చెప్పినాను అప్పటి నుంచి లే మునివర సెల్లు ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్ దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి సెల్ అనే పట్టు మీరు తీసుకోండి కాల్ డేటా తీసుకోండి అట్లా లేకుండా ఎవడో నరసింహవాడు స్టేట్లో ఉన్నాడు పై లెవెల్కి వెళ్ళిపోయినాడు మూడు నాలుగు వందల కోట్లకు పోయినాడు మంత్రులు సామంత్రులలో వాళ్ళల్లో కలిసి తిరుగుతున్నాడు అయితే మునివరం వాళ్ళకి బాగా ఆ చెల్లెలను అక్కనో చేసుకున్నాడు కాబట్టి మునివరం మీద కేసు పెడితే అతను వస్తాడనే ఉద్దేశంతో మునివరం మీద కేసు పెట్టినాడు దీనికి స్టేట్కు సంబంధించిన ఒక పెద్ద పోలీస్ అధికారి ఉన్నాడు కాబట్టి పోలీసులు నేరాలను నిరోధించి ఇవన్నీ కూడా ఆపాల్సిన పోలీసులు పొద్దుటూరు డైరెక్ట్ డిఎస్పీ ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో మూడు నెలలు అయిందో కాలేదో వచ్చిన వాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి విత్తనానికి పాల్పడుతుంది చెప్పేదానికి ఒక ఒక నిష్టమైన ఆ అమ్మ చేసే లంచగొండ ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా ప్రతి బార్కి ఇవ్వాలా ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పిగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ వన్ ఎగ్జామ్ అని రాసి గ్రూప్ వన్లో పాస్ అయింది పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది ఆ అమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పి ఎక్కడన్నా కూడా రాత్రి బోళ్ళు ఎంపలాడి తిరగాల ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుల్ ఎస్ఐలు సిఐళ్ళ ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది నేను చెప్తాను ఒక మాట దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది డిఎస్పి పోయి చూడాల్సిన అవసరం ఉందా లేదా అక్కడికి పోలే సబ్ డివిజనల్ పోలీస్ అధికారి పొద్దుటూరు పొద్దుటూరుకి సంబంధించి ఒక సబ్ డివిజనల్ అధికారి కానివ్వండి దొంగతనం కోటి రూపాయలు దొంగతనం జరిగింటే మీ ఎస్ఐ ఇంట్లో కూడా దొంగతే పడినారు కనీసం ఆ ఛాయలు కూడా పోయి చూడాలి ఏంటి పోలీసు దేనికి ఆ ఉండేది ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అయ్యమ్మ ఎందుకు కేసులో లేన వాళ్ళను లిస్టు కొత్త వాళ్ళు అందరూ మన క్రికెట్ బెటింగ్లో పెట్టిన వాళ్ళు అందరూ కూడా ఉండొచ్చు వాళ్ళు కూడా నేనే వాళ్ళు సస్ మంచి వాళ్ళని సర్టిఫై చేయడం లే ఐడెంటిఫై చేసే అధికారం ఈ ఈ మునివరం కేసులో పెట్టడానికి ఒక రాష్ట్రంలో ఉండబడిన ఒక పెద్ద పోలీస్ అధికారి పడమే ఉంది ఇతనిని మునివర వాళ్ళ బాగుమదని పెడితే నరసింహ వస్తాడు మాతో మాట్లాడతాడని దేనికి మాట్లాడాలి వాళ్ళతో వాళ్ళ ఏమి దాంట్లో మాట్లాడాలనే ఉద్దేశము ఏమన్నా వాళ్ళు ఇల్లు ఫ్రెండ్సా స్నేహితులా బంధువులా అంటే ఎక్కడికి పోతాను పరిస్థితి మునివరను ధృవీకరించవాన్ ఆడినాడని నేను సారీ చెప్తా క్షమాపణ చెప్తా ఇష్టారాజ్యమా మీది పోలీసుది నేను ఎవరినంటే వాళ్ళని కేసులు పెడతా అంటే ఊరికే అలా మేము రేపు నన్ను కేసులు పెడతామనే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారం వాళ్ళకు ఉంది పోలీసుకు ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే ఇంత లంచండి తనుమా ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు అందరూ ఒకరికొకరు ఒకరు హాత్మిలవ్ హాత్మీలవ్ హాత్మీలవ్ అని అందరూ చేతుల్లో చేసుకొని పోతున్నారు అంటే ఒకరికే కాదు అందరికీ డబ్బులు పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు పొద్దులో జరగవు గతంలో ఆడేవాళ్ళే ఇప్పుడు మళ్ళా ఆడుతున్నారు వాళ్ళని నిరోధించే దాంట్లో పోలీసులు వైఫల్యం ఉంది దయచేసి నిజాయితీగా పని చేయండి ప్రజల కోసం మా యొక్క రక్షణ కోసం మా యొక్క మాన ధన మాన ప్రాణాలు కాపాలనే దానికోసం మిమ్మల్ని పెట్టినారు మీరే మమ్మల్ని తినేసేటట్టు ఉన్నారు వాడే నేను డిఎస్పి వారి మీద ఎంక్వైరీ జరపాలని లేదా న్యాయబద్ధమైన ఆ ఏమో తోసే ఆయమే సమాధానం చెప్పాలని నేను ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకు కూడా కంప్లైంట్ పెడతా ఉన్నా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప